స సకాలంలో వర్షాలు పడక ఇంకా కొంత లేట్ అయింది. మరియు పచ్చజొన్న పంటకు మరియు తెగు తెగుళ్ళుగా ఈ ఆకు ఆకు తొలుచు పురుగు రావడం జరిగింది. కాబట్టి ఇది రైతులకు చాలా తీవ్ర అన్యాయాన్ని అన్యాయాన్ని కలిగి కలగజేసే ఒక ఒక సూచన అయితే చాలా ఉంది. సో ఇది వర్ష వర్షాకాలంలో తక్కువగా తక్కువ వర్షం ఉన్నప్పటికీ ఈ పంట మనకు తక్కువ వర్షపాతానికే ఎక్కువ మనకు దిగుబడి ఇవ్వడం జరుగుతుంది. ఈ పచ్చజొన్నకు పచ్చజొన్న పంటకు మనకు నీరు తక్కువ ఉన్నప్పటికీ వర్షం పండు నీరు తక్కువ ఉన్నప్పటికీ వర్షాలు సకాలంలో రాకపోయినా కూడా మనకి ఇది ఈ పంట అధిక దిగుబడిని ఇస్తుంది. మరి వ్యాధి వ్యాధి నిరోధక శక్తిని మరియు అనేకమైన రోగాలు కూడా నివారిస్తుంది. త్రీ డి క్యాన్సర్కి సంబంధించిన త్రీ డి విటమిన్ ఉంటుంది. క్యాస్ క్యాన్సర్ని నివారించే ఇందులో మరి మినరల్స్ ఉంటాయి, మూలకాలు. ఇది ఎంతో మరి ఈ మానవునికి ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని మరి ఎక్కువ మొత్తంలో సాగు చేసుకొని పేద ప్రజలు దీన్ని పండించుకున్నట్లయితే వాళ్ళ ఆరోగ్యానికి ఎన్ వ్యాధుల నుంచి విముక్తి కలిగించుకోవచ్చు. దీని ద్వారా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి పచ్చజొన్న రొట్టెలు తినడం ద్వారా. ఇది సాధారణంగా ఇక్కడ మహబూబ్నగర్ ప్రాంతంలో మరియు ఉమ్మడి మహబూబ్నగర్ ప్రాంతంలో మరి ఇప్పుడు ప్రజెంట్గా నారాయణపేట జిల్లా వస్తుంది. సో ఇది ఈ మరియు కోసిగి మరియు గుండుమాల్ ఇతర గ్రామాలతో ఇవి చాలా పంట ముఖ్యంగా అరుదుగా కనిపిస్తూ ఉన్నది. సో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.